అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్‌కు పార్లమెంటు ఎన్నికల వేళ గట్టి షాక్ తగిలింది. రెండువేల ఇరవై మూడు ఎలక్షన్స్లో బీఆర్ఎస్ ఓడిపోవటంతో ఒక్కొక్క కీలక నేతలు ఆ పార్టీని వీడుతున్నారు. ఈ జాబితాలోకి తాజాగా మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి చేరారు. బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఇంద్రకరణ్ రెడ్డి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్కు పంపారు. ఇంద్రకరణ్ రెడ్డి త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరతారని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నిర్మల్ నుంచి పోటీ చేసిన ఇంద్రకరణ్ రెడ్డి బీజేపీ అభ్యర్థి ఏలేటి మహేశ్వర్రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఓటమి తర్వాత నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఇటీవల కేటీఆర్ అధ్యక్షతన జరిగిన ఆదిలాబాద్ పార్లమెంటరీ పార్టీ సమావేశానికి సైతం ఆయన హాజరు కాలేదు. ఇంద్రకరణ్ రెడ్డి కాంగ్రెస్లో చేరుతారని కొద్దికాలంగా ప్రచారం జరుగుతోంది. తాజాగా బీఆర్ఎస్కు ఆయన రాజీనామా చేయటంతో ఈ ప్రచారానికి బలం చేకూరింది. ఒకటి రెండు రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని సమాచారం. రెండువేల పద్నాలుగులో బహుజన్ సమాజ్ పార్టీ తరపున గెలిచిన ఇంద్రకరణ్ రెడ్డి కొద్ది కాలానికే బీఆర్ఎస్ గూటికి చేరారు. తెలంగాణ తొలి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. రెండువేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి విజయం సాధించిన ఆయన రెండోసారి కూడా కేసీఆర్ కేబినెట్లో స్థానం సంపాదించారు. రెండువేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఓడిపోయిన ఇంద్రకరణ్ గత కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఆయన తాజాగా రాజీనామా చేయటంతో ఇంద్రకరణ్ రెడ్డి ప్లేసులో మరొకరికి బీఆర్ఎస్ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. అందరూ ఊహించినట్టే కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు ఇంద్రకరణ్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే బీఆర్ఎస్కు చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరారు. ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరిన విషయం తెలిసిందే. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు, బీఆర్ఎస్ నుంచి వచ్చిన సీనియర్ నేతలకు కాంగ్రెస్ సముచిత న్యాయం కల్పిస్తుందా లేదా అన్నది వేచి చూడాల్సిందే.